Welcome back to J K C news. పేదవారి ప్రతి ఇంట భోగి ఆనందాన్ని నింపే దిశగా నాలుగు దశాబ్దాలకు పైగా ఆ కుటుంబం తమ గ్రామంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలకు నూతన వస్త్రాలను అందిస్తుంది. తమ తల్లిదండ్రులకు చూపించిన బాటలో నడుస్తూ జల్లేపల్లి కుటుంబం ఆదర్శంగా నిలుస్తుంది.
నాలుగు దశాబ్దాలకు పైగా మురుపాక గ్రామానికి పెద్ద దిక్కుగా నిలుస్తున్న జల్లేపల్లి కుటుంబం ప్రతి ఏడాది సంక్రాంతి పండుగను పురస్కరించుకుని భోగి రోజున తమ గ్రామ ప్రజలందరికీ నూతన వస్త్రాలను బహూకరించి ఆ కుటుంబ జీవన విధానంగా మలుచుకున్నారు. కీర్తిశేషులు పెద్దలు జల్లేపల్లి కూర్మ నాయకులు అమ్ములమ్మ చూపిన బాటలో వారి కుమారులు కుటుంబం ప్రతి పండుగకు మురుపాక గ్రామంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న పట్టుసాలి పేద కుటుంబాలకు నూతన వస్త్రాలు అందించడం ద్వారా అందరి ఇంటా పండుగ వేడుక ఆనందంగా జరగాలన్న ఆకాంక్ష ఎంతో గొప్పది. ఈ క్రమంలో బుధవారం భోగి పండుగ సందర్భంగా మురుపాక గ్రామంలో పేద మహిళలకు నూతన చీరలు, పురుషులకు తువ్వాలను గ్రామ పెద్దలు జల్లేపల్లి గిరిధర్రావు, ఇందుమతి దంపతులతో పాటు కుమార్తె కవిత, అల్లుడు సంతోష్ కుమార్, మనుమడు ఆయుష్ గ్రామ పెద్దలు కలిసి పంపిణీ చేశారు. రోజువారు పనిచేసుకునే శ్రామికులు సుమారు ఐదు వందల మందికి నూతన టీషర్ట్లను జల్లేపల్లి వారి కుటుంబం అందజేశారు. ఈ సందర్భంగా గిరిధర్రావు మాట్లాడుతూ తమ తల్లిదండ్రులు చూపిన బాటలో ప్రతి ఏటా పండుగను పురస్కరించుకుని నూతన వస్త్రాలు అందరికీ అందిస్తున్నామని అన్నారు. మురుపాకతో పాటు జిల్లా వ్యాప్తంగా పేద పట్టుసాలి కుటుంబాలకు పండుగ వేళ కొత్త బట్టలు గడిచిన కొన్నేళ్లుగా అందిస్తున్నామని చెప్పారు. అందరూ ఇంటా ఆనందం వర్ధిల్లాలని తమ ఆకాంక్షగా చెప్పారు. కార్యక్రమంలో స్థానిక పెద్దలు జల్లేపల్లి కేశవరావు, జల్లేపల్లి జనార్దన్ రావు, బాబీ, మడ్డి కనకయ్య, వెంకట్రావుతో పాటు గ్రామ పెద్దలు, మహిళలు, యువత పాల్గొన్నారు.
భోగి మంటలు ప్రతి గ్రామంలోని ఎగసిపడ్డాయి. పట్టణాల్లో కూడా అపార్ట్మెంట్ వీధుల్లో పిల్లలు, పెద్దలు భోగి పండుగను ఆనందోత్సవాలతో నిర్వహించుకున్నారు.
జిల్లా వ్యాప్తంగా బుధవారం ఉదయం భోగి వేడుకలు ప్రజలు ఆనందంగా జరుపుకున్నారు. పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా భోగి మంటల్లో భోగి పడకలు వేసి సాంప్రదాయంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉపాధి కోసం ఉద్యోగ రీత్యా ఇతర పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారు స్వగ్రామాలకు, పట్టణాలకు చేరుకుని కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఆనందంగా భోగి పండుగను చేసుకున్నారు. గ్రామాల్లో ఒకే చోట భోగి మంట నిర్వహించుకుంటే పట్టణాల్లో మాత్రం ప్రతి వీధిలో స్థానిక యువత, పెద్దలు కలిసి సాంప్రదాయబద్ధంగా పండుగ చేశారు. అలాగే పట్టణాల్లోని అపార్ట్మెంట్ల వద్ద పెద్దలు, పిల్లలు కలిసి భోగి మంటలు వేశారు. తమ ఇళ్లలో ఉన్న పాత సామగ్రిని మంటల్లో వేయడంతో పాటు అక్కడే కొందరు పూజలు చేశారు. మనిషి తనలో ఉన్న అహంకారం, అత్యాస, అసూయ, వ్యామోహాలను త్యజించడంలో భాగంగా మంటల్లో వాటిని దగ్ధం చేయడమే ప్రధాన సూత్రంగా భోగి పండుగ పూర్వీకులు రూపొందించారు. వీధి వీధిన భోగి మంటలు వేయడంతో పాటు పలు పలు చోట్ల యువత భోగి మంటల చుట్టూ నృత్యాలు చేసి ఆనందంగా గడిపారు. తెల్లవారక ముందే భోగి మంటలతో మొదలుకొని కుటుంబాలతో ఆనంద కోలాహలం ప్రారంభమైంది. మనలో ఉన్న బద్ధకాన్ని, అశ్రద్ధను, మనసులో ఉన్న చెడు తలంపులను అవి భోగి మంటల్లో వేసి ఈ రోజు నుంచి నూతన ఆనంద ఆప్యాయతలతో కూడుకున్న జీవితాన్ని ప్రారంభిస్తున్నామని ఆత్మారామునికి మాట ఇచ్చి భగవత్ సన్నిధిలో నిశ్చయ సంకల్పం చేసుకోవడం జరుగుతుంది. తెలుగువారు పెద్ద పండగగా జరుపుకునే మూడు రోజుల వేడుకల్లో భోగి తొలి రోజు, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ ముఖ్యమైనవి. తెలుగు పండుగలకు విశేష ప్రాధాన్యత ఉంది. దక్షిణాయనంలో సూర్యుడికు రోజు రోజుకు భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరమవుతూ ఉండడం వల్ల చలి పెరుగుతుంది. ఉత్తరాయణంలో ప్రవేశించే క్రమంలో ఆ చలిని తట్టుకొని భగభగ మండే మంటలు వేసుకునేందుకే భోగి పండుగ నిర్వహించిపోతున్నారు. ఇలా నిర్వహించుకున్న తర్వాత తెల్లవారుజామున భోగి మంటలు ఎవరి ప్రాంతంలో వారు వేసుకుని పూజలు చేశారు. ఇంటి ముందు రంగవల్లులతో గొబ్బెమ్మలు పెట్టి ఆరాధించారు. చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోసి పెద్దలంతా వారిని ఆశీర్వదించారు. మొత్తం మీద భోగి పండుగ జిల్లా వ్యాప్తంగా ఆనందంగా జరిగింది.
హస్తినాలో దేశ ప్రధాని సమక్షంలో తెలుగుదనం ప్రతిబింబించేలా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సంక్రాంతి పండుగ వేడుకల్లో సెంటర్ ఆఫ్ the attraction గా నిలిచారు.
ఢిల్లీలో కేంద్ర మంత్రి మురుగన్ నివాసంలో జరిగిన పొంగల్ సంబరాల్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారారు. తెలుగుదనం ఉట్టిపడేలా పంచికట్టులో దర్శనమిచ్చిన రామ్మోహన్ నాయుడును చూసి ప్రధాని మోదీతో సహా అందరూ చాలా బాగుంది అంటూ మెచ్చుకున్నారు. దక్షిణాది రాష్ట్రాల సంస్కృతిని ప్రతిబింబించేలా ఢిల్లీలోని కేంద్ర మంత్రి మురుగన్ నివాసంలో బుధవారం నాడు పండుగ వేడుకలు జరిగాయి. తెలుగు తమిళ సాంప్రదాయాలను మిళితం చేస్తూ ఆనాటి ఆచార వ్యవహారాలను గుర్తు చేస్తూ ఆద్యంతం ఆసక్తికరంగా కార్యక్రమం సాగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రధాని మోదీ హాజరవగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తన సహచర మంత్రులు, ఎంపీలతో కలిసి వేడుకల్లో భాగస్వామ్యమయ్యారు. ఈ సందర్భంగా దక్షిణాది పండుగ సంక్రాంతి వేడుకల్లో భాగస్వామ్యమైనందుకు ప్రధాని మోదీని రామ్మోహన్ నాయుడు సత్కరించారు. అయితే ఎప్పుడూ కోటు జాకెట్ డ్రెస్సింగ్ విధానాన్ని అవలంబించే రామ్మోహన్ నాయుడు అందుకు భిన్నంగా తెలుగుదనం ఉట్టుపడేలా పంచకట్టు, దావతి వేసుకుని యువ కేంద్ర మంత్రి దర్శనమిచ్చారు. వినూత్నంగా కనిపిస్తున్న రామ్మోహన్ నాయుడును మోదీతో సహా అక్కడ ఉన్నవారు చాలా బాగుందంటూ మెచ్చుకున్నారు.
తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి రోజు ప్రతి ఇంట ఆనందం, ఆరోగ్యం వెల్లివిరిసేయాలని ప్రజా ప్రతినిధులు, అధికారులు ఆకాంక్షించారు. జిల్లా ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
సంక్రాంతి రైతుల పండుగ. ధాన్యలక్ష్మి ధనలక్ష్మిగా ఇంటికి వచ్చిన వేళ తాము నమ్ముకున్న భూమి నుంచి సంపద ధాన్యరాశులుగా వచ్చిన సంక్రాంతి వేడుక రైతన్నలకు ఆనందాన్నిస్తుంది. జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు, అధికారులు సంక్రాంతి పండుగ వేళ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి పండుగ అందరి ఇళ్లలో ఆనందాన్ని నింపుతూ రైతన్నల కలలు నెరవేర్చి దిశగా సాగుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. తెలుగు ప్రజలందరికీ మంత్రి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సాంప్రదాయాలకు ప్రతీకగా సంక్రాంతి పండుగ నిలుస్తుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. తెలుగు ప్రజలందరూ పెద్ద పండుగగా జరుపుకునే సంక్రాంతి ఆనందాన్ని ఇస్తుందని ఆయన చెప్పారు. ప్రజలందరికీ కేంద్ర మంత్రి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రతి తెలుగు ఇంట సంక్రాంతి ఆనందాలు వెలుబూస్తున్నాయని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజలు సంక్రాంతి పండుగ సంతోషంగా జరుపుకోవాలని ఎంపీ శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి వేడుకలు గ్రామ గ్రామాల్లో సంతోషాలు ఆనందాలు పంచిపెడుతూ సాంప్రదాయానికి పెద్దపీట వేస్తున్నాయని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. హైందవ సంస్కృతిలో సంక్రాంతి పండుగ ఎంతో విశిష్టమైన స్థానాన్ని పొంది ప్రతి పల్లె పల్లెలో ఆనందాలు సంతోషాలతో నిండుకున్నాయని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు అన్నారు. నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు శాసనసభ్యులు పీయూసీ చైర్మన్ కూన రవికుమార్. తెలుగువారి పెద్ద పండుగను ప్రజలు ఆనందోత్సాహాలతో నిర్వహించుకోవాలన్నారు. srikakulam నియోజకవర్గ ప్రజలందరికీ మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సాంప్రదాయాలకు ప్రజలు విలువనిచ్చే అత్యంత గొప్ప పండుగ సంక్రాంతి అన్నారు. srikakulam పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రజలందరికీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే సంక్రాంతి పండుగ ప్రతి ఇంట ఆనందాలు పంచాలని అన్నారు. జిల్లా ప్రజలందరికీ కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. తెలుగువారి పెద్ద పండుగలు సంక్రాంతి ఎంతో విశిష్టత కలిగి ఉందన్నారు. ప్రజలందరూ సాంప్రదాయాలకు, మానవీయ బంధాలకు ప్రాధాన్యత ఇస్తూ ఆనందాల నడుమ జరుపుకోవాలని అన్నారు.
జిల్లా వ్యాప్తంగా గోమాతలను అలంకరించి పూజించిన ప్రజలు సాంప్రదాయబద్ధంగా మూగ జీవాల సేవకు అంకితమయ్యారు. కనుమ పండుగ పవిత్రంగా నిర్వహించారు.
భారతదేశంలో పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబాలుగా నిలుస్తాయి. వాటిలో భోగి, సంక్రాంతి పండుగకు ప్రత్యేక స్థానం ఉంది. సంక్రాంతి మూడు రోజుల పండుగగా జరుపుకుంటున్న క్రమంలో ఇప్పటికే పల్లెలు, పట్టణాల్లో భోగి, సంక్రాంతి వేడుకలు ఆనందంగా ప్రతి ఇంట నిర్వహిస్తున్నారు. ఇక శుక్రవారం కనుమ పండుగ ఎంతో ప్రత్యేకమైంది. ఈ మూడు రోజుల్లో కనుమ పండుగ ప్రత్యేకంగా పశు పూజకు అంకితమైన పవిత్ర దినంగా నిలిచింది. కనుమ పండుగ రోజున రైతులు తమ జీవనాధారమైన పశువులను అలంకరించి పూజలు నిర్వహిస్తారు. ఎద్దులు, ఆవులు, గేదెలకు పసుపు కుంకుమలు పెట్టి గజ్జెలు కట్టి పూలమాలలు వేసి గ్రామ వీధుల్లో ఊరేగిస్తారు. ఇది పశువుల పట్ల మనకున్న కృతజ్ఞతా భావానికి ప్రతీకగా నిలుస్తుంది. వ్యవసాయం భారతదేశపు మూలవృత్తి. విత్తనాన్ని నేలలో నాటడం నుంచి పంట కోయడం వరకు పశువుల పాత్ర అపారమైనది. అందుకే వాటిని దేవతా స్వరూపులుగా భావించి పూజించడం మన సాంప్రదాయం. కనుమ ఈ రైతు జీవన సంస్కృతికి అద్దం పడుతుంది. గ్రామాల్లో కనుమ రోజున ఎద్దుల పందాలు, గ్రామోత్సవాలు, బంధుమిత్రుల కలయికతో వాతావరణం పండుగ వెలుగులతో నిండిపోయింది. రుచికరమైన వంటకాలు, పిండి పదార్థాలు, పల్లె సాంప్రదాయాలు ఈ పండుగకు మరింత ఆనందాన్ని చేకూర్చాయి. కనుమ పండుగకు మనకు ప్రకృతి పట్ల గౌరవం, పశు ప్రేమ, కృతజ్ఞత, సాంస్కృతిక ఏకత్వం వంటి విలువలను నేర్పుతుంది. నేటి ఆధునిక యుగంలో కూడా ఈ పండుగ మన మూలాలను గుర్తు చేసే గొప్ప సాంప్రదాయంగా కొనసాగుతుంది. జిల్లా వ్యాప్తంగా పలు దేవాలయాల్లో ఉన్న గోశాలల్లో కనుమ సందర్భంగా పశుపక్షాదులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రకృతికి, మనిషికి, పశు సంపదకు అంతర్లీనంగా ఉన్న పవిత్రమైన బంధాన్ని ఆచరించడమే కనుమ విశిష్టత.
కనుమ పండుగ కేవలం ఆచారం మాత్రమే కాదు, అది రైతు జీవితం, ప్రకృతి ప్రేమ, భారతీయ సంస్కృతికి ప్రతిరూపం. ఈ పండుగ భావితరాలకు మన సాంప్రదాయాల గొప్పతనాన్ని తెలియజేసే వారసత్వంగా జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో శుక్రవారం కనుమ పండుగ ఆనందంగా పశువులను ప్రేమిస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ నిర్వహించారు.
కన్న తల్లితో సమానంగా గోమాతను పూజించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నిమ్మాడలోని కనుమ సందర్భంగా కుటుంబ సమేతంగా మంత్రి గోసేవ చేశారు.
కుటుంబ సమేతంగా srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం నిమ్మాడలో గోవులకు పూజలు చేశారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. రైతులకు వ్యవసాయంలో చేదోడుగా ఉంటున్న పశు సంపద దైవంతో సమానమని అన్నారు. కూటమి ప్రభుత్వంలో పశు సంపద పరిరక్షణ కోసం ప్రత్యేకంగా కృషి చేస్తున్నామని అచ్చెన్నాయుడు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పశువులకు మినీ గోకులం షెడ్ల నిర్మాణాలు, పశుగ్రాస క్షేత్రాలకు రాయితీ వంటి కార్యక్రమాలు తిరిగి ప్రారంభించనున్నట్లు తెలిపారు. రైతు వ్యతిరేక వైఖరితో వైకాపా ప్రభుత్వం పాడి పరిశ్రమను నిర్వీర్యం చేసిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నదాతలతో పాటు పశు పోషకులకు, కోళ్ళ రైతుల కష్టాలను గుర్తించి మినీ గోకులాలను మళ్లీ పునరుద్ధరించిందని తెలిపారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం స్పష్టమైన విధానాలతో ముందుకు సాగుతోందన్నారు. మునుముందు రాష్ట్ర వ్యాప్తంగా పాడి పరిశ్రమాభివృద్ధికి, పశు సంపద పరిరక్షణకు, గొర్రెలు, మేకల పెంపకందారులకు ఉపయోగపడే విధంగా మరిన్ని కార్యక్రమాలు అమలు చేస్తామని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
రైల్వే హాల్ట్లు ఏర్పాటు చేయడం ద్వారా ప్రజలకు రవాణా సౌకర్యం మెరుగుపడడంతో పాటు గ్రామాల కనెక్టివిటీ పెరుగుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. తిలార్లోని నూతన రైల్వే హాల్ట్ జెండా ఊపి వారు ప్రారంభించారు.
కనెక్టివిటీని పెంచడం ద్వారానే srikakulam మరింతగా అభివృద్ధి చెందుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శనివారం నాడు srikakulam జిల్లాలోని తిలారు స్టేషన్లో బ్రహ్మపూర్ విశాఖ ఎక్స్ప్రెస్ను నూతన హాల్ట్ను మంత్రి అచ్చెన్నాయుడు, నర్సన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి రైల్వే అధికారులతో కలిసి రామ్మోహన్ నాయుడు జెండా ఊపి ప్రారంభించారు. అంతకుముందు ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో అతిథులతో కలిసి రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా srikakulam పార్లమెంటు పరిధిలో రైల్వే విషయంలో అభివృద్ధికి విశేష కృషి చేస్తున్న రామ్మోహన్ నాయుడును మంత్రి అచ్చెన్నాయుడు అభినందించారు. ఇదే సందర్భంలో భవిష్యత్ అవసరాలను తీర్చే దిశగా నూతన ప్రాజెక్టులు తీసుకురావాలని కోరారు. రైల్వేలు ఎంతగా అభివృద్ధి చెందుతున్నా అండర్ పాసేజీల విషయంలో స్థానిక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వర్షాలు వస్తున్న సమయంలో ఈ ఇబ్బందులు రెట్టింపు స్థాయిలో ఉంటున్నాయన్నారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా రైల్వే అధికారులు చొరవ చూపాలని కోరారు. srikakulam లో రైల్వే అభివృద్ధి కోసం ఆనాడు ఎర్రన్నాయుడు కృషి చేశారని, అనేక నూతన సర్వీసులు ప్రారంభం, హాల్ట్లు కేటాయింపు జరిగాయని గుర్తు చేశారు. అదే పంధాను కొనసాగిస్తున్న రామ్మోహన్ నాయుడు ఇప్పటికే అనేక నూతన సర్వీసులను, హాల్ట్లను ఇటీవల కాలంలో ఏర్పాటు చేయించారన్నారు. కోటబొమ్మాలి, హరిశ్చంద్రపురం, తిలారు రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకతను వివరించారు. జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న హరిశ్చంద్రపురం రైల్వే స్టేషన్లో సమీప భవిష్యత్తులో రెండు మూడైనా సర్వీసులు ఆగేలా చొరవ చూపాలని రామ్మోహన్ నాయుడును కోరారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ తిలారులో పరిసర ప్రాంత ప్రజలకు మరింత సౌకర్యవంతం అయ్యేలా మరో సర్వీసును ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని రామ్మోహన్ నాయుడు అన్నారు.
జిల్లాలో రైల్వే అంటేనే మొదటి గుర్తుకొచ్చే పేరు కింజరపు ఎర్రన్నాయుడని, దూసి మొదలుకొని ఇచ్చాపురం వరకు ప్రతి స్టేషన్లో ఆయన అభివృద్ధి మార్క్ స్పష్టంగా కనిపిస్తుందని, పట్టుబట్టి అభివృద్ధి చేశారని అన్నారు. ఆయన ఆశయ సాధనకు తాను కృషి చేస్తున్నానని స్పష్టం చేశారు. తిలారులో ఇప్పటికే నూతన భవనం, ప్లాట్ఫామ్ హైట్, ఇతర మౌలిక వసతుల ఏర్పాటు, నూతన హాల్ట్ల కేటాయింపు ఇలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. తిలారు రైల్వే స్టేషన్ను మరింత అందంగా తయారు చేస్తామని, అప్రోచ్ రోడ్, అదనపు షాపులు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. తిలారుతో పాటు హరిశ్చంద్రపురం స్టేషన్ అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకతను వివరించారు. ఇప్పటికే రైల్వే అధికారులకు ఈ స్టేషన్ పరిస్థితులను వివరించామని, ఉత్తరాంధ్రలోనే జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న ఏకైక రైల్వే స్టేషన్ హరిశ్చంద్రపురంని అభివృద్ధి చేస్తే పరిసర ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయనడంలో అతిశయోక్తి లేదన్నారు. ఇప్పటికే స్టేషన్లో మౌలిక వసతుల కల్పనకు పెద్ద ఎత్తున నిధులు కేటాయింపు చేశామని తెలిపారు. అండర్ పాస్ల సమస్య దేశవ్యాప్తంగా ఒకే విధంగా ఉందని, రైల్వే మంత్రిత్వ శాఖ దృష్టిలో సమస్య ఉందని రామ్మోహన్ నాయుడు గుర్తు చేశారు.
srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ చొరవతో srikakulam పట్టణం నుంచి ఆమదాలవలస రోడ్డు నిర్మాణానికి సంబంధించి ఎనిమిది కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారు.
ఆమదాలవలస రైల్వే స్టేషన్ రోడ్డు అభివృద్ధికి srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రథమ ప్రాధాన్యత కలిగిన పనిగా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నిరంతరం అధికారులతో పర్యవేక్షిస్తూ రోడ్డు నివాసిత ప్రజలతో సమావేశాలు నిర్వహించి రోడ్డు విస్తరణకు ఒప్పించి రోడ్డు విస్తరణ అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు అవసరమైన చర్యలు చేపట్టారు. గత ప్రభుత్వంలో పనిచేసిన పనులకు సంబంధించిన పదహారు కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులను కూడా కూటమి ప్రభుత్వం వచ్చాక విడుదల చేశామని, కల్వర్ట్ల నిర్మాణం, srikakulam నగరం పాలకొండ రోడ్డు విస్తరణ అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ పరిపాలన అనుమతులు విడుదల చేసిందని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మొత్తం ఇరవై నాలుగు కోట్ల రూపాయల నిధులు విడుదల చేశామని, మిగిలిన పనులను కూడా త్వరలో srikakulam ఆమదాలవలస రోడ్డును విస్తరించి అభివృద్ధి చేసేందుకు పనులు ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. రోడ్డు అభివృద్ధికి నిరంతరం పర్యవేక్షిస్తూ కృషి చేసిన srikakulam ఎమ్మెల్యే శంకర్ అధికారులను, ప్రభుత్వ పెద్దలను సమన్వయపరుచుకొని అవసరమైన నిధులను రాబట్టగలిగారు. నగర అభివృద్ధికి, రహదారుల నిర్మాణానికి కూటమి ప్రభుత్వం చేసిన కృషిని ప్రయాణికులు, వాహన చోదకులు, ప్రజలు హర్షించారు.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.